విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో ఒక ఫర్నెస్ను మూసేశారని, విశాఖ ఉక్కును క్రమంగా మూసివేత దిశగా నడిపిస్తున్నారన్న వార్తలు దిగ్భ్రాంతికరంగా ఉన్నాయి. నిజానికి చాలా కాలంగా దీని మీద కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. చంద్రబాబు లాంటి నస్మరంతి నాయకుడు వారికి కేంద్రంలోకి మద్దతు ఇవ్వటము, ఈ విషయంలో షరతు పెట్టకపోవటం అనేది మనకి ఆశ్చర్యం కలిగిస్తుంది. చంద్రబాబు నయవంచన నక్కజిత్తులు మనకు తెలిసినవి అయినా కానీ ఇంతటి విశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలతో ఇంత ముడిపడి ఉన్న, ఎమోషనల్గా కూడా ముడిపడి ఉన్న ఉక్కు ఫ్యాక్టరీని మూసివేయటానికి ఆటంకం చెప్పకపోవటం మరింత ఆశ్చర్యం కలిగిస్తున్నది. అంటే నేను స్టూడెంట్ డేస్లో కూడా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఉద్యమం చేయటము, ఆ ఉద్యమంలో పాల్గొనటము, సాక్షాత్తు వెంకయ్యనాయుడు గారు ఆ ఉద్యమంలో పాల్గొనటం ఇవన్నీ తెలుసు. ఇప్పుడు వెంకయ్యనాయుడు లాంటి వారు ఇదే మౌనముద్ర వహించడం అనేది కూడా ఆశ్చర్యకరంగా ఉన్నది. ఆ రోజుల్లో నీలం సంజీవరెడ్డి, బ్రహ్మానందరెడ్డి, మర్రి చెన్నారెడ్డి, తెన్నేటి విశ్వనాథం లాంటి వారు ఈ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న నినాదం ద్వారా వారిని అస్థిరపరచాలని, రాజకీయంగా కాంగ్రెస్ పార్టీని అస్థిరపరచాలని కుట్రపూరితంగా అప్పుడు చేశారా అన్న అనుమానాలు ఇప్పుడు కలుగుతున్నాయి. ఎందుకని వెంకయ్యనాయుడు గారు నోరు విప్పటం లేదు? కమ్యూనిస్టు పార్టీలు ఈ విశాఖ ఉక్కును మూసివేయటానికి వ్యతిరేకిస్తున్నా వారు ఉధృతంగా ప్రజలను ఎందుకు సమీకరించటం లేదు? ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఎందుకు గట్టిగా విమర్శించటం లేదు? కార్మిక నాయకులు ఎందుకు వీధుల్లోకి రావటం లేదు? అంటే చాలా కాలంగా చేస్తున్నారు, ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉద్యమం చేస్తున్నారు. అయినప్పటికీ చంద్రబాబు ఈ విధంగా దుందుడుకు నిర్ణయాలు, కేంద్రం తీసుకుంటున్న దుందుడుకు నిర్ణయాలకు ఒత్తాసుగా నిలవటము, ఈ ప్రైవేటైజేషన్కి ఈయన ఒక పెద్ద బ్రాండ్ బ్రాండ్ అంబాసిడర్గా తయారు కావటము, ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఉన్న పోర్టులు, ఇతర మౌలిక సౌకర్యాలను కూడా అదానీలకు అంబానీలకు అప్పచెప్పటానికి రంగం సిద్ధమవుతుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే ఇంతకుముందు ప్రభుత్వాలు చేయలేదా అంటే విమర్శ, అప్పుడు కూడా Swetchha Media గట్టిగా విమర్శించింది. కృష్ణపట్నం ప్రైవేటైజ్ చేయటము, కృష్ణపట్నం అదానీకి అప్పగించటము, అలాగే గంగవరం పోర్టును ప్రైవేటు పరం చేయటము, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అంత సానుకూల సంకేతాలు కావు. ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ పరిస్థితిపై రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు చాలా చక్కని సమాచారంతో ఒక ట్వీట్ చేశారు. దాని గురించి దాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. భయపడినంత అయిందని విజయసాయిరెడ్డి గారు ట్వీట్ చేశారు. చంద్రబాబు గారి హయాంలో వైజాగ్ స్టీల్ మూసివేత ప్రైవేటీకరణ ప్రక్రియ మొదలైంది. బ్లాస్ట్ ఫర్నెస్ మూడును నిలిపివేయటం స్టీల్ ఫ్యాక్టరీ ఉద్యోగుల గొంతు కోయటమే. తెలుగు జాతికి ఇది అతిపెద్ద ద్రోహం. గతంలో చంద్రబాబు గారు ఇచ్చిన హామీలన్నీ యథావిధిగా గాలికి కొట్టి కొట్టుకుపోయినట్టే. ఈ సంక్షోభ సమయంలో ఆయన మౌనం ఎన్డీఏ కేంద్ర ప్రభుత్వానికి ఉక్కు మంత్రిత్వ శాఖకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంగా భావించవచ్చు. నిజానికి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కి ప్రైవేటు ప్రైవేటీకరణ ఆపటానికి నిజానికి ఒక సువర్ణ అవకాశం వచ్చింది. ఆయన ప్రత్యేక హోదా తెచ్చుకున్నా లేకపోతే ప్రత్యేక ప్యాకేజీ తెచ్చుకున్నా పోలవరాన్ని సత్వరం పూర్తి చేయాలన్నా కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి ఆయన చేసుకో తీసుకోవచ్చు. ఆయన మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం నడుస్తుందన్న విషయాన్ని మర్చిపోరాదు. ఆయన చంద్రబాబు అవకాశాన్ని ఉపయోగించలేదు. ఆయన మీద కేసుల భయమా లేకపోతే మరో భయాలా అంటే ఆయన నలభై సంవత్సరాలుగా చేసిన ఆర్థిక అవకతవకలు ఎక్కడో అక్కడ ఆయన బుక్ చేయడం పెద్ద కష్టం కాదు కేంద్ర ప్రభుత్వానికి. అయితే కేంద్ర ప్రభుత్వము చంద్రబాబుతో సన్నిహితంగా ఉండటము, చంద్రబాబు వెనుక ఉన్న సామాజిక వర్గము బలాన్ని చూసి, మీడియా బలాన్ని చూసి కేంద్రం భయపడటం ఇలాంటివన్నీ జరుగుతున్నాయని భావించవచ్చు. చంద్రబాబు కూడా బీజేపీ ప్రైవేటీకరణ మంత్రాన్ని ఈయన కూడా వంత పలుకుతూ ముందుకు స్థాపిస్తున్నాడు, ముందుకు నడిపిస్తున్నాడు. అందువల్ల ఇద్దరు బ్రహ్మరాక్షసులైన పార్టీల అధీనంలో దేశ భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ముడిపడిపోవటము తెలుగు ప్రజలు, భారత ప్రజలు తీసుకున్న దురదృష్టంగా వ్యాఖ్యానాలు వస్తున్నాయి. ఆలోచన పరులు వ్యాఖ్యానిస్తున్నారు. నిజంగా ఎల్ఐసి లాంటి దాన్ని ప్రైవేటు పరం చేయాలనుకోవటము, ఇతర నవరత్నాల వంటి ఫ్యాక్టరీలను ప్రైవేటు పరం చేయటం, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేయటము ఒక విధానంగా మోడీ ప్రభుత్వం చేస్తున్నది. ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను, ప్రజల ఆస్తులను ప్రైవేటు పరం, చౌకగా ప్రైవేటు పరం చేస్తున్నది. దానిలో ఉన్న విలువను అన్లాక్ చేసి ప్రజలకు ప్రయోజనాలు పంచకుండా ఈ రకమైన దుందుడుకు నిర్ణయాలు తీసుకోవడం మరి ప్రజలు ఏ విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను బాగా బుద్ధి చెప్పారు. కానీ ఇక్కడ విశాఖ ఉక్కు గురించి మరి ప్రజలు ఏ నిర్ణయం చేస్తారో చూడాలి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో మహోద్ధృతంగా సాగిన ముప్పై రెండు మంది ప్రాణత్యాగ ఉద్యమాల ఫలితమే వైజాగ్ స్టీల్. ఇప్పుడు రక్షించేవారు లేక అనాథ అయిపోయింది. కేంద్రంలో భాగస్వామిగా ఉన్న చంద్రబాబు స్టీల్ ఫ్యాక్టరీని కొనసాగించే ప్రయత్నం చేయకపోవడం క్షమించరాని ద్రోహమని విజయసాయిరెడ్డి గారు ట్వీట్ చేశారు. వేల మంది కార్మికుల జీవితాలు రోడ్డున పడ్డట్టే స్టీల్ ఫ్యాక్టరీ ఆలంబనగా వైజాగ్ ఎగసిపడిన ఒక ఆర్థిక వ్యవస్థ, ఎకానమీ ఒక ఇక ఛిద్రమైనట్టే. చంద్రబాబు గారి మోసాన్ని కాపాడే శక్తి ఉన్న నిర్లిప్తంగా ఉండటాన్ని రాష్ట్ర ప్రజలు క్షమించరు. టీడీపీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాలను కేంద్రానికి తాకట్టు పెట్టింది. ఏమాత్రం పట్టింపు ఉన్న చంద్రబాబు గారు తక్షణం ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకోవాలి. జగన్ గారు అధికారంలో ఉన్న ఐదేళ్లు వైజాగ్ స్టీల్ని కంటికి రెప్పలా కాపాడారని చెప్తున్నారు. ఆయన అనేక మార్లు కేంద్ర ప్రభుత్వానికి చాలా విపులంగా లేఖ రాశారు. రాష్ట్ర ప్రభుత్వానికి దీని ఏమైనా అప్పజెపుతారా అని కూడా ప్రశ్నించారు. ముఖ్యంగా క్యాప్టివ్ మైన్, వైశాఖ ఉక్కు ఫ్యాక్టరీ సమస్య ఏంటంటే క్యాప్టివ్ మైన్స్ క్యాప్టివ్ మైన్స్ కేటాయించడం వెనుకనే పెద్ద కుట్ర దాగి ఉన్నదనే విషయం మనకు తెలుసు. అంటే అధిక ధరకు ముడి ఖనిజాన్ని కొనుగోలు చేయటం వల్ల విశాఖ ఉక్కు లాభాలు దారిన పట్టడం సమస్యగా ఉంది. అనేక సంవత్సరాల్లో లాభాలు వచ్చినా ఇటీవలి కాలంలో సమస్యలు ఎదుర్కొంటున్నది. దీన్ని ఆర్థిక సహాయం చేసి లేకపోతే ఇనుప గనులను, ఖనిజ గనులను కేటాయించి రక్షించాల్సిన కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో తూష్ణీభావాన్ని ప్రదర్శించడం, చంద్రబాబు వాళ్ళకి గంగిరెద్దుల తల ఊపటం అనేది మనకి చాలా ఆందోళనకరంగా ఉన్నది. మూతవేయటమే పరిష్కారం కాదని జగన్మోహన్ రెడ్డి అనేక మార్లు ఎలుగెత్తి చెప్పారు. స్టీల్ ఫ్యాక్టరీని స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కానీ ఎన్ఎం ఎన్డీఎం ఎన్ఎండిసిలో కానీ విలీనం చేసి ఇనుప ఖనిజపు గనులు కేటాయిస్తే లాభాల్లోకి తీసుకురావచ్చు. ఐదేళ్లుగా మౌనంగా ఉన్న కేంద్రం ఇప్పుడు హఠాత్తుగా మూసివేతకు సాహసం చేస్తోందంటే చంద్రబాబు స్వప్రయోజనాలు మరియు ఆయన వైఖరే కారణం అనటంలో ఎటువంటి సందేహం లేదు. వైజాగ్ ఎంపీ శ్రీ భరత్, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు మరియు ప్రాంతీయ శాసనసభ్యుడు శ్రీ పల్లా శ్రీనివాస్ పదవుల్లో కొనసాగే నైతిక హక్కు లేదని విజయసాయిరెడ్డి గారు భావిస్తున్నారు. తక్షణం రాజీనామా చేసి స్టీల్ ఫ్యాక్టరీ కార్మికులతో కలిసి పోరాటానికి సిద్ధం కావాలని ఆయన పిలుపు ఇచ్చారు. ప్రజాప్రతినిధులుగా ఉండి ఎవరు పెదవి విప్పటం లేదంటే కేంద్రంతో స్వార్థ ప్రయోజనా కోసం లాలూచీ పడ్డారని తెలిసిపోతుంది. ఉత్తరాంధ్ర తలను నరకటంగా భావించి ఈ దుర్మార్గాన్ని ప్రజలంతా ఎండగట్టాలి, వారికి బుద్ధి చెప్పాలి. చంద్రబాబు ప్రజా సంపదను అమ్మకానికి పెడుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ చూస్తూ ఊరుకోదు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను చైతన్యం చేసి వైజాగ్ స్టీల్ను రక్షించేదాకా పోరాటం చేస్తుంది. మనం కళ్ళు మూసుకుంటే ఇది వైజాగ్ స్టీల్తోనే ఆగదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అభివృద్ధి చేసిన ఓడరేవులు, ఫిషింగ్ హార్బర్లు, విద్యా సంస్థలు, విద్యుత్ కేంద్రాలు, మిగతా అన్ని రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ అమ్మకానికి పెడతాడు చంద్రబాబు నాయుడు అని కూడా విజయసాయిరెడ్డి గారు విమర్శిస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం అభివృద్ధి చేసిన పాఠశాలలను, మెడికల్ కళాశాలలను ఏ విధంగా దెబ్బతీస్తున్నారో మనకు చంద్రబాబు తెలుసు. టీడీపీ మొదటి నుంచి వైజాగ్ సంపదను వ్యక్తిగతంగా కొల్లగొట్టుకునే బంగారు గనిలా భావిస్తోంది. అక్కడ ప్రజల పట్ల ఎటువంటి నిబద్ధత, అనుబంధం ఆ పార్టీకి లేవు. అమరావతి, హైదరాబాద్లను అభివృద్ధి చేసి తన ప్రయోజనాలను కాపాడుకోవడమే చంద్రబాబు లక్ష్యం. ఇది వైజాగ్కు జరిగే నష్టం కాదు, మిగతా అన్ని నగరాలు, పట్టణాలకు ఇదే గతి పడుతుంది. ప్రజలు మేల్కొని తమ చరిత్రను, ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి. వైజాగ్ స్టీల్ అనేది రాష్ట్ర ప్రజల ఉద్వేగాలు, ఆత్మగౌరవంతో ముడిపడినది. చంద్రబాబు గారి భావజాలం ప్రకారం అయినంత వరకు అమ్ముకుంటూ పోతే చివరకు ఏమీ మిగలవు. అప్పట్లో ముప్పై రెండు మంది ఉద్యమకారుల ప్రాణత్యాగాలతో సాధించుకున్నాం. ఇప్పుడు దొంగచాటుగా అమ్మకానికి పెడితే అమరుల త్యాగాలు వృధాగా పోయినట్టే. కోల్పోయిన దానిని తిరిగి దక్కించుకోవడం ఎప్పటికీ సాధ్యం కాదు. ఇప్పుడు పోరాడితే తప్ప వైజాగ్ స్టీల్ అనే రాష్ట్ర గౌరవ చిహ్నం శాశ్వతంగా కనుమరుగైపోతుందని కూడా విజయసాయి గారు ట్వీట్ చేశారు.
అంటే ఈ ట్వీట్లో చాలా వాస్తవాలు ఉండటము వల్ల ఈ ట్వీట్ను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అంటే అంటే వైసీపీ నిజానికి ఇంత బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టగలుగుతుందా వామపక్షాలను కూడగట్టుకుని? అంటే ఎప్పుడూ వైసీపీ ఒంటరిగా పయనం చేయటానికి ఆసక్తి చూపించింది కాబట్టి సామాజిక ఉద్యమకారులను లేక వామపక్షాలను తనతో కలుపుకొని రాజకీయంగా కానీ ఇతర విషయాల్లో కానీ పోరాడలేదు. ప్రత్యేక హోదా విషయంలో కూడా పోరాడలేదు. ఇప్పుడు ఉక్కు ఫ్యాక్టరీ గురించి పోరాడుతుందా? ఇప్పుడు ప్రతిపక్షాలు మిగిలిన, అంటే టీడీపీతో పొత్తు ఉన్న ప్రతిపక్షాలు కాక మిగిలిన ప్రతిపక్షాలన్నీ ఐక్యం కావాల్సిన సమయం వచ్చింది. అలాగే ఇదే సమయంలో వైసీపీ కూడా వామపక్షాలను తనతో కలుపుకోవచ్చు, లేకపోతే సివిల్ సొసైటీని తన వైపు ఆకర్షించుకోవచ్చు అన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటుందా, లేకపోతే లేఖలతోని ప్రెస్ కాన్ఫరెన్స్తో సరిపెట్టుకుంటుందా? ఈ ఉద్యమాన్ని సస్టైన్డ్గా కొనసాగించగలిగితే వైసీపీ పునరుత్తేజానికి కూడా అవకాశం కలుగుతుందని, రాజకీయంగా కూడా వ్యూహాత్మకంగా పార్టీకి ప్రయోజనం ఉంటుందని కూడా భావించవచ్చు.